నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గం ముసునూరు మండలం అంకిరెడ్డి గ్రామంలో ఫిబ్రవరి తొమ్మిదిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు గృహ నిర్మాణ మరియు సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి హాజరయ్యారు. ఈ రోజు ఉదయం అంకిరెడ్డిగూడెంలోని శ్రీ షిరిడి సాయిబాబా ఆలయానికి చేరుకున్న మంత్రి కొలుసు పార్థసారథి ఆలయ కమిటీ సభ్యులు మరియు అర్చకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మంత్రిని శాలువాతో పుష్పగుచ్చాలతో సన్మానం చేశారు. అనంతరం మంత్రి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఓం భవాయ దేవాయ భవాయ దేవాయ నమః.
దేవతాస్తా సర్వా వేద బ్రాహ్మణేవ సంతి.
తస్మాద్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగీర్తయే దేవా ఏవ దేవతాః ప్రీణాతి.
పర్యాప్యానంతరాయ
సర్వత్ర రాజసింహాసన యోగ్యతా ఫల సిద్ధిరస్తు.
తథాస్తు
ఉన్నత ఉద్యోగ వ్యాపార వ్యవహార రాజైక రాజకీయ రంగేషు దినదిన అఖండ ప్రవర్ధమాన దినదినాభివృద్ధిరస్తు.
తథాస్తు.
శ్రీ సద్గురు సాయినాథ స్వామి దేవ సంపూర్ణ.
వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న సహాయ సహకారాలు రైతాంగం సద్వినియోగం చేసుకుని అభివృద్ధి సాధించాలని రాష్ట్ర శాసనసభ ఉపసభాపతి కనుమూరి రఘురామకృష్ణంరాజు అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఏఎంసీ మార్కెట్ యార్డ్ ఆవరణలో ఆదివారం ఐసీఆర్ భారతీయ వరి పరిశోధన సంస్థ రాజేంద్రనగర్ హైదరాబాద్ సంస్థ సౌజన్యంతో ఎస్పీ సబ్ ప్లాన్ కు సంబంధించి ఇరవై ఎనిమిది లక్షల విలువ గల బ్యాటరీ స్పేర్లను అందజేసి కార్యక్రమానికి రాష్ట్ర assembly deputy speaker Raghuramakrishnaraju, జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల గ్రంథాలయ చైర్మన్ జుత్తిగ నాగరాజు ముఖ్య అతిథులు పాల్గొని వారి చేతుల మీదుగా ఉండి నియోజకవర్గానికి చెందిన నాలుగు వందల మందిని ఎస్పీ రైతులకు స్ప్రేయర్లను అందజేశారు.
ఫాస్ఫరస్ యొక్క కింద ఉన్నటువంటి అడుగు భాగం
అవకాశాన్ని సో వారికి మనం కరతాళ ధ్వనులతో మనం వారికి ఆయన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే డిపార్ట్మెంట్ లో ఉన్నా కానీ వారికి
ఎట్టి పరిస్థితుల్లో మన ప్రాంత రైతులకి అందించి కృష్ణరాజు గారు ఆత్మీయుల కార్యక్రమాలు ఉండడం వల్ల సార్ వెళ్తున్నారు. కానీ
మన
ఆ సొల్యూషన్ ను తయారు చేసుకున్నాము. సొల్యూషన్ ఈయన ఇవ్వడం జరుగుతుందండి. నలుగురు అంటే నాలుగు మూలకాలకి సంబంధించి మనం నాలుగురు వ్యక్తుల్ని అందరు రెండు గ్రాములు ఇక్కడ కింద మనకి అక్కడ ఒక త్రిభుజాకారంలో ఉన్నటువంటిది మార్క్ ఇవ్వడం జరిగింది. దాని వరకు దాని వరకు మీరు నింపుకున్నట్లయితే మట్టిని సరిపోతుంది.
ఫార్మర్స్ కి ఏడు వేల విలువైన ఏడు వేల రూపాయల విలువైన బ్యాటరీ స్ప్రే స్ప్రేయర్ ని వారికి అందించడం చాలా చాలా సంతోషించదగిన విషయం. వారికి ఆ, బడుగు వర్గాల వారికి, కూలీ పనిచేసిన వారికి, రైతు పొలంలో పనిచేసిన వారికి ఈ స్ప్రేయర్స్ అనేవి ఎంతో ఉపయోగపడతాయి. అలాగే అక్కడి నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ విలువైన కిట్ అంటే.
ఇలా ఐసీఏఆర్ రైస్ రీసెర్చ్ విభాగం ఉంది. ప్రసాద్ బాబు గారు నాకు పరిచయం, బాగా స్నేహితులు. మీ నియోజకవర్గానికి మంచి జరిగే అవకాశం ఉంది. వారు ఒక కొన్ని స్కీముల్లో ఎక్కువ నియోజకవర్గాలకు ఇవ్వలేరు. మీరు అడిగితే మీకు వచ్చే అవకాశం ఉంటుంది అని వారి నెంబర్ ఇచ్చి నన్ను మాట్లాడమంటే నేను ఇమీడియట్ గా ప్రసాద్ బాబు గారితో మాట్లాడతాను. ఆయన తప్పకుండా చేద్దామంటే నేను మన ప్రతాప్ వెంకటేశ్వరరావు మాట్లాడి ఇమీడియట్ గా మనం ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వ్, మనం ముందే మేల్కొనకపోతే ఆ ఉన్న కొద్ది పరికరాలు వేరే నియోజకవర్గాలకు వెళ్ళవచ్చు. సో కాబట్టి మనం అది వాడుకోవాలని చెప్పి చెప్పిన వెంటనే ఆలస్యం చేయకుండా అగ్రికల్చర్ శాఖ అధికారులు అలాగే.
కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అవుతున్నప్పటికీ కార్మికులకు మొండి చేయి చూపించారని, ఇటీవల కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ రెండు గంటల పాటు ప్రవేశపెట్టిన బిల్లులో కార్మికులకు ఏమాత్రం ఉపయోగం లేదని, ముఖ్యంగా అంగన్వాడీ ఆశా వర్కర్ల మధ్యాహ్న భోజన పథకం వారికి ఈ బడ్జెట్ వల్ల ఉపయోగం లేదని, ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం స్పందించి కార్మికులకు ఐసిడిఎస్ ఆశా వర్కర్ల భరోసా కల్పించాలని అన్నారు. అనంతరం ఉండి నియోజకవర్గ ప్రధాన కేంద్రమైన ఉండి తహసీల్దార్ ఆఫీస్ వద్ద బడ్జెట్ నమూనా పత్రాన్ని నిప్పు అంటించారు.
పర్మనెంట్ చేయాలి, అంగన్వాడీలను పర్మనెంట్ చేయాలి.
చేయాలి, పర్మనెంట్ చేయాలి.
కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా,
పోరాడతాం, పోరాడతాం,
కేంద్ర బడ్జెట్ కి వ్యతిరేకంగా, కేంద్ర బడ్జెట్ కి వ్యతిరేకంగా అంగన్వాడీలకు బడ్జెట్ లో కేటాయింపులు, అంగన్వాడీలకు బడ్జెట్ లో కేటాయింపులు, కనీస వేతనం, కనీస వేతనం, కనీస.
పోరాడతాం, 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 పోరాడతాం. పెంచాలి, పెంచాలి, ఇవ్వాలి, ఇవ్వాలి.
కేంద్రంలో మరి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ రెండు గంటల సేపు ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్ చూస్తే స్కీమ్ వర్కర్స్ అయినటువంటి అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం ఇలా ఏ ఒక్కరికి కూడా మొండి చేయి చూపించినటువంటి బడ్జెటే చూస్తా ఉన్నాము. నిధులు ఏ మాత్రం కూడా పెంపుదల లేదు. అధికారంలోకి వచ్చి కేంద్ర ప్రభుత్వం పదేళ్లు పూర్తి కావస్తుంది, కానీ ఇప్పటికీ కూడా ఏ ఒక్క కార్మికుడికి ఒక్క రూపాయి పెంచిన పాపాన్న ఈ కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులు చేయలేదు. మరి స్కీమ్ వర్కర్స్ చాలీ చాలీ వేతనాలతో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనేక మార్లు నిరసన ద్వారా తమ యొక్క గోడును విన్నవించారు. ఈ బడ్జెట్ లో కూడా స్కీమ్ వర్కర్స్ కి మొండి చేయ చూపించారు. టూ పాయింట్ ఓ అని చెప్పి పెద్ద ఎత్తున అట్టహాసంగా ప్రవేశపెట్టారు. మరి ఏది టీ టూ పాయింట్ ఓకే ఈ బడ్జెట్ లో నిధులు కేటాయింపేది? డిజిటలైజేషన్ అంగన్వాడీ సెంటర్లు అన్నారు, ఏది డిజిటలైజేషన్ కి కేటాయింపులు? మరి పోషణ పక్వాడికి ఏది కేటాయింపులు? ఈరోజు పెరిగిన ధరలతో ఒక పక్క చాలా చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి జీతాల పెంపుదల గురించి ఊసేలేదు. ఈరోజు ఇబ్బందులు ఒక ప్రక్క, మరి ఈ రకంగా కేంద్ర ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా అంగన్వాడీలకు మొండి చేయి చూపించడం అంటే చాలా విడ్డూరకరం. ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి అంగన్వాడీని ఐసిడిఎస్ కి నిధులు కేటాయింపులు పెంచాలి, వారి యొక్క బడ్జెట్ని పెంచి మరి అంగన్వాడీలను బలోపేతం చేయాలని చెప్పి మేమందరం కూడా ఈ రకంగా కేంద్ర బడ్జెట్ కి నిరసన ఈ రోజున వారి యొక్క ప్రతుల్ని దగ్ధం చేసి నిరసన తెలియజేశాం.
కైకలూరు గ్రామ పంచాయతీ పారిశుద్ధ కార్మికులు ఎనిమిది నెలల నుండి జీతాలు లేకపోవడంతో రోడ్లెక్కి పారిశుద్ధ కార్మికుల భిక్షాటన చేశారు. గ్రామ పంచాయతీలో ఇరవై సంవత్సరాలని బట్టి పారిశుద్ధ కార్మికులు పనిచేస్తున్నామని, మాతో పని చేయించుకుంటున్నారు, జీతాలు ఇవ్వట్లేదని అన్నారు. జీతాలు అడుగుతుంటే మానేయమంటున్నారు. మేము ఈ పంచాయతీలో పారిశుద్ధ్యం పని చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని, ఎనిమిది నెలల నుండి జీతాలు ఇవ్వకుండా ఇప్పుడు మానేయమని అంటున్నారని మీడియాకు ముందు వచ్చి ఆవేదన వ్యక్తం చేశారు.
పక్కనుండు బాబు, పక్కన పక్కనుండు. హలో గురు, గురు ఒకసారి పక్కన.
కైకలూరు పంచాయతీలో ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. కానీ ఐదు సంవత్సరాల మటు చేస్తున్నామండి. కనీసం అండి కొట్లు కాడ కానీ పాల ప్యాకెట్లు కానీ కానీ కిరాణా కొట్లు కాడ ఎక్కడ కూడా అప్పులు కట్టలేదని, అప్పులు ఇస్తలేదండి. మా అమ్మ మీరు పంచాయతీలో జీతాలు రావు, మీకు ఎక్కడి నుంచి తెచ్చామమ్మ, మీకు ఊరికనే తెచ్చామా ఏంటని మమ్మల్ని కొట్లు కాడ కూడా కసిరేస్తున్నారండి. నాకు చిన్నపిల్లలు అండి, ఇద్దరు పిల్లలు. కనీసం వాళ్ళ టిఫిన్ తెచ్చుకుని బడి పంపించే పొజిషన్లో కూడా నేను లేనండి. కనీసం పిల్లలు పద్దాక నన్ను డబ్బులు డబ్బులు అని అడుగుతారండి. కనీసం వాళ్ళ టిఫిన్ కాదు కదా, సరైన కూర వండి పెడతా కూడా నాకు అవకాశం లేదండి పిల్లలకి. ఆ పిల్లల్ని అలా పెట్టుకుని నేను అప్పులు తెచ్చుకుని డెబ్బై వేలు అప్పులు కట్టానండి. మళ్ళీ ఒక ముప్పై వేలు అప్పులు చేసుకున్నానండి. అప్పుల వాళ్ళు కూడా కడతలేదని, ఎవరు కూడా అప్పులు ఇస్తలేదండి. ఏంటమ్మా మీకు ఇచ్చేది అప్పులని పోండి అని కసిరేస్తున్నారండి మమ్మల్ని. మేము కనీసం సీట్లు ఉన్నాయండి, నెల సీట్లు ఉన్నాయి, డ్వాక్రాలు ఉన్నాయి, పాల ప్యాకెట్లు పెరుగు ప్యాకెట్లు కాడ కూడా కానండి మాకు ఎవరో కనీసం రూపాయి సాయం చేస్తలేదండి. ఆఫీసులో అడిగినా సరే ఒక ఐదు వేలు వాడకలు ఇమ్మన్నా కానీ మా ఏడు నెలల జీతాలు ఎనిమిది నెలల జీతాలు పెట్టుకుని మాకు వాడకలు ఇమ్మన్నా కానండి వారం రోజుల్లో మీ జీతాలు పడితే మీ కంగారు ఏంటన్న మాట అంటున్నారు. కానీ పోన్లే ఈ వారం రోజుల్లో జీతాలు పడేదాకా వాళ్ళకి ఒక ఐదు వేలు చదివితే తిని వస్తారులే పనికన్నా గ్రహింపు కూడా వాళ్ళకి లేదండి. మరి మేము ఏం చేయమండి, తిని తినకో నీళ్ళు పోసుకుని గంజి పోసుకుని తిని మేము పనులు చేస్తున్నామని పనులు అయితే ఆకున్నారండి. మరి మాకైతే కనీసం ఎవరో కూడా ఒక రూపాయి కూడా మాకు పంచాయతీ ఆఫీస్ నుంచి కూడా స్పందిస్తలేదండి. ఎమ్మెల్యే గారు అయితే పదివేలు ఇచ్చారండి. ఆ పదివేలు ఇచ్చారండి ఆయనకి, ఆ పదివేలు ఇస్తానండి. కనీసం మాకు ఇంకెవరో కూడా ఒక రూపాయి కూడా మాకు సాయం చేయలేదండి.
నూజివీడు పట్టణంలోని తిరువూరు బస్టాండ్ సమీపంలో యువతిపై కత్తిదాడి జరిగింది. పులపాక నవ్య అనే యువతిపై బండారు సురేష్ దాడి చేసినట్లు సమాచారం. దాడిలో గాయపడిన నవ్య స్థానికులు వెంటనే అంబులెన్స్ ద్వారా నూజివీడు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం వైద్యులు చికిత్సను అందిస్తున్నారు. ఈ ఘటన సమాచారం అందుకున్న పట్టణ పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని ఆధారాలు సేకరించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. బాధితురాలు నవ్య తెలిపిన వివరాల ప్రకారం గతంలో ఇద్దరు ప్రేమించుకున్నారని, అయితే పెద్దల సమక్షంలో సమస్యను పరిష్కరించుకుని దూరంగా ఉంటున్నామని తెలిపింది. కానీ ఇటీవల సురేష్ మళ్లీ వేధింపులకు పాల్పడుతూ గతంలో కలిసి దిగిన ఫోటోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తానని బెదిరిస్తున్నాడని ఆరోపించింది. తనను బెదిరిస్తూనే మళ్లీ దగ్గరకు రావాలని ఒత్తిడి చేస్తున్నాడని, దాడి చేసిన సురేష్ పై కఠిన చర్యలు తీసుకోవాలని ఉన్నతాధికారులను కోరింది. ఈ ఘటనపై సిపిడిఓ విజయకుమారి మాట్లాడుతూ దాడికి గురైన యువతిని పరామర్శించి దాడికి తగిన కారణాలు అడిగి తెలుసుకున్నామని, బాధితురాలకు న్యాయం జరిగేలా చూస్తామని తెలియజేశారు. పోలీసులు అన్ని కోణాల్లో కేసులు దర్యాప్తు చేస్తున్నారు.
నన్ను చాలా విషయాల్లో ఇబ్బంది పెట్టాడు. ఇలా క్యాస్ట్ విషయాల్లో కానీ, నన్ను అంటే అందరి ముందు ఎలా పడితే అలా మాట్లాడడం, రోడ్డు మీద ఇబ్బంది పెట్టడం, రోడ్డు మీద ఎలా పడితే అలా మాట్లాడడం, ఈ పిల్ల మంచిది కాదు, ఇలా వేరే వేరే వాళ్ళతో మాట్లాడేది, ఇలా చాలా విషయాలు స్ప్రెడ్ చేయడం, నా క్యాస్ట్ గురించి మాట్లాడడం ఇలా చేశాడు. నాకైతే ఇష్టం లేదని చెప్పాను, మొదలు పెట్టుకున్నా ఎలా పడితే అలా ఫాలో అవడం, ఎలా పడితే అలా అల్లరి చేయడం ఇలా చేశాడు. వాళ్ళ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశాను, వాళ్ళ వాళ్ళు పట్టించుకోవట్లేదని ఇంక నేను మా వాళ్ళతో మాట్లాడతామని నిన్న సాయంత్రం నాలుగు నుంచి ఐదింటి లోపల మా మావయ్య ఇంటికి హనుమంతపురం వెళ్ళి వచ్చాను. హనుమంతపురం వెళ్ళి వచ్చిన తర్వాత మా మావయ్య ఇంటికి వెళ్తుంటే తను ఎక్కడికి వెళ్ళొస్తున్నావు, ఎవరితో ఇలా రాంగ్ గా మాట్లాడడం స్టార్ట్ చేస్తే నేను వాళ్ళకి చెప్పేస్తాను అది కరెక్ట్ గా వాళ్ళ ఇంటి దగ్గర అందరు చూస్తుండగానే కత్తితో పొడిచాడు. తర్వాత నాకు అసలు ఏం జరిగింది ముందుగా తెలియదు సార్.
నమస్తే అండి, నేను సిడిపిఓ నూజివీడు. ఈరోజు నవ్య కేసును గురించి నవ్య హాస్పిటల్లో జాయిన్ చేశారని తెలిసి నేను హాస్పిటల్కి రావడం జరిగింది. నవ్యను ఒక ఐదు సంవత్సరాలుగా ఒక అతను వేధిస్తున్నాడని తెలియవచ్చింది మాకు విషయము. ఆ అమ్మాయిని నిన్న అనుకోకుండా అతను కత్తితో దాడి చేయడం జరిగింది, హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం నవ్య పొజిషన్ బాగానే ఉంది. అయినా కానీ దర్యాప్తు కొనసాగుతుంది. పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో దర్యాప్తు చేస్తున్నారు. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ department తరపు నుంచి ఫర్దర్ గా ఈ రిపోర్ట్ నేను పై అధికారులకు తెలియజేయడం జరుగుతుంది. ఉన్నతాధికారుల ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఫర్దర్ స్టెప్ అనేది తీసుకోవడం జరుగుతుంది. Thank you.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ కార్మిక కర్షక వ్యతిరేక విధానాలపై ఫిబ్రవరి పన్నెండవ తేదీన జరిగే సమ్మెలో పెద్ద ఎత్తున పాల్గొనాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు ఆర్ లింగరాజు పిలుపునిచ్చారు. సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ సిఐటియు జిల్లా ప్రచార జాత ఏలూరులోని డిసిడిపి బ్యాంకు వద్ద నుండి మున్సిపల్ కార్యాలయం పాత బస్టాండ్ వరకు కార్మికులను కలిసి సమ్మెలో పాల్గొనాలని ప్రచారం చేశారు.
జయప్రదం చేయాలి ఫిబ్రవరి పన్నెండు దేశవ్యాప్త సమ్మెను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్స్ను అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు సౌకర్యాలను అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ స్కీమ్ను అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ స్కీమును వర్ధిల్లాలి. భవన నిర్మాణ కార్మికుల ఐక్యత. భవన నిర్మాణ బోర్డును అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ బోర్డును జయప్రదం చేయండి.
కోట్లాది మంది కార్మిక వర్గానికి నష్టం చేసే నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలని కోరుతూ ఈ నెల పన్నెండవ తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక వర్గం కోట్లాది మంది ఒకరోజు సమ్మెకు పిలిపించారు. ఈ సమ్మెను జయప్రదం చేయాలని కోరుతూ ఈరోజు ఏలూరులో జీప్ యాత్ర సిఐటి ఆధ్వర్యంలో ప్రారంభమైంది. ఇది మూడు రోజులు జిల్లా వ్యాప్తంగా కొనసాగుతుంది. అన్ని ప్రాంతాలు, అన్ని మండలాలు, అన్ని పట్టణాలు తిరుగుతుంది. ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గాన్ని బానిసత్వంలో నుండి తీసుకొచ్చేటువంటి ఈ నాలుగు లేబర్ కోడ్స్ వలన కార్మిక వర్గం చాలా తీవ్రంగా నష్టపోతుంది. ఎనిమిది గంటల పని హక్కు రద్దు అవుతుంది, పన్నెండు గంటలకు పెంచబడుతుంది. అలాగే సమ్మె హక్కు అనేది రద్దయి ఒక్కరోజు సమ్మె చేస్తే ఎనిమిది రోజులు జీతం కట్ చేసేటువంటి దుర్మార్గమైన పరిస్థితులు వస్తాయి. అలాగే కనీస వేతనాల చట్టం రద్దు అవుతుంది, సంఘం పెట్టుకునేటటువంటి హక్కు కూడా రద్దు అవుతుంది. ఇలాంటి దుర్మార్గమైన చట్టాల ద్వారా, ఈ లేబర్ కోడ్స్ ద్వారా రాబోయే కాలంలో కార్మిక వర్గం తీవ్రమైన అశాంతికి లోనవుతుంది. కాబట్టి ఈ అశాంతిని నివారించాలంటే లేబర్ కోడ్స్ రద్దు చేసి కార్మికులకి ఇరవై తొమ్మిది స్వతంత్రానికి పూర్వం నుంచి సాధించుకున్న చట్టాలని పగడ్బందీగా అమలు చేయాలని చెప్పి సిఐటియుగా కోరుతూ రాబోయే పన్నెండో తారీఖు సమ్మెలో వేలాది మంది భవన నిర్మాణ కార్మికులు, ఆటో కార్మికులు ఏలూరు నగరంలో పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఏలూరు నియోజకవర్గంలో వంగాయగూడెం టు ఏలూరు ప్రధాన రహదారి వంతెన నిర్మాణాన్ని పరిశీలించి ఏలూరులో ఉన్నటువంటి అధికారులు అందరితో మాట్లాడి మార్చి నెలాఖరికల్లా వంతెన పనులు పూర్తి చేయాలని, ప్రతి ఒక్కరూ అభివృద్ధి వైపు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తున్నప్పుడు ఉద్యోగస్తులు సహకరించాలని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణ తెలియజేశారు. ఈ రోజు వంకాయగూడెం బ్రిడ్జి పరిశీలన వెళ్లిన ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య మున్సిపల్ అధికారులకు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ మరియు టౌన్ ప్లానింగ్ అధికారులను పిలిపించి బ్రిడ్జి నిర్మాణం త్వరితగా జరగడానికి ఎటువంటి ఆటంకాలు ఉన్నాయో వాటిని తొలగించి త్వరగా పూర్తి చేయవలసిందిగా అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర కో ఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, టీడీపీ నాయకులు చోడ వెంకటరత్నం, టీడీపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
జై బడేటి, జై బడేటి, జై బడేటి, జై బడేటి, నాయకత్వం.
ఓకేనా? ఏదైతే ఇది ఏలూరు నుంచి వంగాయగూడెం వెళ్ళే రోడ్డు దగ్గర బ్రిడ్జి నిర్మాణం ఆ రోజున ఏదైతే పాత బ్రిడ్జి అయిపోయిందో, శిథిలావస్థకు వచ్చిందో, దీనికి కొత్త బ్రిడ్జి కావాలనే ఉద్దేశంతో మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దీన్ని శాంక్షన్లోకి తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగానే త్వరితగతిన వీళ్ళందరూ కూడా ఏదైతే కింద పిల్లర్స్ కానీ అదేవిధంగా రివిట్మెంట్ వాళ్ళు కానీ ఇవన్నీ కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు కాలువ కట్టేసిన తర్వాత ఏదైతే స్లాబ్ కానీ ఇంతకుముందే అప్రోచ్ రోడ్లు కానీ వేయడం జరిగింది. స్లాబ్ కూడా ఇప్పుడు ఏదైతే మళ్ళీ కాలువ వచ్చేలోపు వేయాలి కాబట్టి దీనికి సంబంధించి ఇక్కడ ఏదైతే రోడ్డు వైడెన్ చేయవలసిన పరిస్థితి కొంత ఉంది, అలాగే కూడా ఎలక్ట్రికల్ పోల్స్ కూడా కొంచెం మార్చవలసిన పరిస్థితి ఉందనే ఉద్దేశంతో మరి ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అధికారులు కానీ అలాగే ఆర్ఎండ్బి అధికారులు కానీ మున్సిపల్ అధికారులు కానీ ఇక్కడ పిలిపించడం జరిగింది. ఎందుకంటే లోగడ ఇక్కడ ఉన్నప్పుడు ఏదైతే ఒక రేవు ఉండేది ఆ రేవు కూడా తీసేయడం జరిగింది. మరి తీసేసినప్పుడు వాళ్ళకు కూడా హామీ ఇవ్వడం జరిగింది, ఆ రేవు కూడా కట్టించేస్తామని చెప్పి ఇక్కడ కాలనీ వాసులకి డెఫినెట్గా ఆ రేవు కూడా ఎక్కడ కట్టాలనేది ఇప్పుడు చూపించడం జరిగింది. ఆ రేవుతో పాటు ఇప్పుడు ఏదైతే ఇక్కడ మున్సిపాలిటీ పైప్ లైన్లు ఇక్కడ రెండు మీటర్లు ఇవ్వాలి అనుకుంటే రోడ్డుకి అవి లోపటి నుంచి వెళ్ళి అని అంటున్నారు. అవి ఎక్కడి నుంచి వెళ్ళి అనేది చూసి అధికారుల్ని అక్కడ వరకు ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ చేయమని చెప్పి ఆర్ఎండ్బి అధికారుల్ని మున్సిపల్ అధికారులను కూడా సమన్వయించడం జరిగింది. అలాగే ఏదైతే ఇక్కడ వైర్లు ఏదైతే జిఎన్టీ రోడ్డు మీద నుంచి కాలువ మీదగా వెళ్ళినాయో అవి హైడ్ చేయాలని చెప్పి చేయడం జరిగింది. దానిలో భాగంగానే డిఈ గారిని అలాగే అంబేద్కర్ గారిని కూడా పిలిపించడం జరిగింది. దాన్ని డెఫినెట్గా ఒక వారం రోజుల్లోపు ఆ వైర్లు కరెంట్ వైర్లకు సంబంధించి ఆ హైట్ కూడా చేస్తామని చెప్పారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో మార్చి నెలాఖరు కల్లా ఈ బ్రిడ్జి కంప్లీట్ చేయాలనే ఉద్దేశంతోనే మరి ఇవాళంతా కూడా అన్ని డిపార్ట్మెంట్లతో కూడా ఇక్కడ సర్వే నిర్వహించడం జరిగింది. త్వరితగతిన ఇది అయ్యేటట్టుగా వాళ్ళందరినీ కూడా సమన్వయం చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా సమన్వయం చేసుకుని మార్చి నెలాఖరు కల్లా ఈ బ్రిడ్జి కంప్లీట్ చేసి తీసుకొస్తామని చెప్పి సందర్భంగా తెలియజేయడం. అలాగే ఏదైతే ప్రతి విషయంలో కూడా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు అవ్వచ్చు, పవన్ కళ్యాణ్ గారు అవ్వచ్చు, లోకేష్ గారు అవ్వచ్చు, ఎక్కడ ఏ విషయంలో ఉన్నా సరే అందరినీ కూడా సమన్వయం ఏదైతే చేయమన్నారో అధికారులందరినీ కూడా. ఇది ఎందుకంటే కాలువ కట్టేసే ముందు, ఎందుకంటే కాలువలో నీళ్లుంటే స్లాబ్ వేయడానికి కుదిరే పరిస్థితి కాదు, కింద ఫౌండేషన్ పెట్టాలి అని అంటే అవన్నీ కూడా ఈ కాలువ కట్టేశారు కాబట్టి కాలువ వదిలేలోపు ఆ కార్యక్రమం.
ఏడు సంవత్సరాలు ఒకేసారి జరిగే గంగానమ్మ జాతర తంగెళ్లమూడి జాతరలో ముగియనుందని, తంగెలమూడిలో జరిగే గంగానమ్మ జాతరకు అనేక మంది కళాకారులు మరియు జాతీయ కమిటీ సభ్యులు కోర్లబండి ద్వారా వీధి వీధిన ఊరేగిస్తూ జాతరను చాలా మహోత్సవంగా జరుపుతున్నారు. తంగెళ్లమూడి కాలనీలో పురుగుల నుంచి జాతరకు విచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరూ కొర్లబండి దగ్గరికి వెళ్లి పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని అమ్మవారి ఆశీర్వాదాలు పొందడానికి ఎదురు చూస్తున్నారు అని అన్నారు. నగరంలో జరుగుతున్నటువంటి జాతర తుదిఘట్టం వలన రోడ్లన్నీ జనంతో కిక్కిరిసిపోయి ఆనంద కోలాహలంతో నిండిపోయాయి. ఈ జాతర కమిటీ సభ్యులు మాట్లాడుతూ లక్షలాది మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని అన్ని విధాలుగా ఏర్పాటు చేశామని, మెడికల్ క్యాంపులు, భక్తజన సందోహం, వాటర్ సప్లై, ఎక్కడికక్కడ ఎవరికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలియజేశారు.
ఏలూరు జిల్లాటి నరసాపురం మండలం బొర్రపాలెం ప్రభుత్వ భూమికి రక్షణ కరువైంది అంటూ గ్రామ ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు. బొర్రపాలెంలో పేదలకు వైద్యం అందించాలని ఆసుపత్రి స్థలాన్ని కొందరు పామాయిల్ తోటలుగా మార్చేశారని, అలాగే ఒక కోటి డెబ్బై ఐదు లక్షల బడ్జెట్ లో నిధులు వస్తాయని ఆశించిన గ్రామస్తులు అక్కడ పామాయిల్ మొక్కలు కనిపించకపోవడంతో ఒక్కసారిగా అవాక్కయ్యారు. రికార్డుల మార్పిడి వెనక పెద్ద కుట్ర దాగి ఉందని స్థానిక నేతలు పొట్టెల మురళీకృష్ణ, గుండె పాండురంగ, గుండె గంగరాజు ఆరోపిస్తున్నారు. అంతేకాకుండా అధికారులు తక్షణమే స్పందించకపోతే ఆందోళన తీవ్రం చేస్తామని గ్రామస్తులు హెచ్చరిస్తున్నారు.
మొక్కలు నాటారని మళ్ళీ నేను పీజీఆర్ఎస్లో కలెక్టర్ గారు నోటీస్ పెట్టడం జరిగింది. మళ్ళీ కలెక్టర్ గారు రెవెన్యూ వాళ్ళు వాళ్ళు వస్తే విస్తుపోయే వాస్తవాలు జరిగాయి. ఏంటంటే మేము చూపించినటువంటి నేల ఆరు వందల రెండు సర్వే నెంబరు, ఇది వల్లంపట్ల పంచాయతీ, ఈ పంచాయతీ కాదు. హాస్పిటల్ నిర్మాణానికి తీసుకున్నది కేవలం నలభై సెంట్లే అని వాళ్ళు తీర్మానం కూడా వాళ్ళు నాకు మరి ఎండార్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అసలు గవర్నమెంట్ నామ్స్ ప్రకారంగా హాస్పిటల్ నిర్మాణం చేయాలంటే అరవై సెంట్లు, మేము తీసుకున్నది ఎకరం పైచిలుక. మరి ఇప్పుడు ఎందుకు మారిపోయాయి? అరవై సెంట్లు ఎకరం పదిగా కాస్త అరవై సెంట్లు, అరవై సెంట్లు కాస్త నలభై సెంట్లు. ఎంత అన్యాయం జరుగుతుందో మరి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు గ్రహించాలి, అధికారులు గ్రహించాలి. మరి ఏదేమైనా సరే బొరంపాలెం బొరంపాలెం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా తీరని నష్టం జరుగుతూ ఉంది ఈ నాయకుల ద్వారా. దయచేసి ఇప్పటికైనా మరి పోలవరం నియోజకవర్గ ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు మనసు పెట్టి మరి ఆయన ఇరవై రెండు కోట్లు వచ్చాయి ఆ యొక్క వైద్యం నిమిత్తం, హాస్పిటల్ నిమిత్తం అన్నారు. కాబట్టి దయచేసి మా బొరంపాలెంలో అదనపు హాస్పిటల్ నిర్మాణం కోసం గతంలో ఆయన నోటీసులో మేము పెట్టడం జరిగింది. ఈ ప్లేస్ కూడా రిక్వెస్ట్తో తీసుకొచ్చాను. మండల అధ్యక్షులు గారు అడప నాగరాజు గారు యొక్క
అందరికీ నమస్కారం అండి. ఇది మన బరంపాల హాస్పిటల్ గురించి గతంలో చాలాసార్లు వీడియోలు పెట్టాము. అలా చాలా మందికి నాయకులు కూడా వినతి వినతి పత్రాలు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు ఈ హాస్పిటల్ పూర్తిగా శిథిలాస్థితికి వచ్చేసింది. అలాగే పూర్తిగా ఈ ఈ పొలం ఈ ఇక్కడైతే ఈ స్థలాన్ని పూర్తి అనేక కేంద్రం అయ్యే పరిస్థితి వచ్చేసింది. పామాయిల్ మొక్కలు కూడా వేసారు ఇక్కడ. దయచేసి అధికారులు దీనిపై స్పందించాలని కోరుకున్నా. అలాగే గతంలో ఎమ్మెల్యే గారు ఇక్కడికి వచ్చినప్పుడు నాకు మాట ఇచ్చారు, ఖచ్చితంగా ఇది నా హయాంలో నేను పూర్తి చేసి బాధ్యత నేను తీసుకుంటాం మురళి అని చెప్పారు కూడా. మళ్ళీ రీసెంట్గా నాలుగు నెలల క్రితం కూడా కలిసినప్పుడు కూడా ఆయన చెప్పడం ఇదే చెప్పారు. మన అసెంబ్లీలో కూడా గెలిచిన ఆరు నెలలకే అసెంబ్లీలో దీని గురించి మాట్లాడడం కూడా జరిగింది. అలాగే మళ్ళీ డిసెంబర్ పదిహేడును కూడా మీడియా సమక్షంలో కూడా ఆయన చెప్పారు, మన బరంపల్లి హాస్పిటల్ ఇలా దుస్థితి ఇలా వచ్చిందని చెప్పారు. కాబట్టి ఎమ్మెల్యే గారిని మళ్ళీ మరొకసారి అసెంబ్లీలో మా ఆసుపత్రి గురించి నిర్మాణం నిధులు సాధించాలని, అలాగే సత్యప్రసాద్ గారు హెల్త్ మినిస్టర్ గారు.
గుర్తు తెలియని వ్యక్తికి ఇల్లు అద్దెకి ఇచ్చిన యజమానికి కేజీన్నర వెండితో పాటు కొంత నగదును పట్టుకుని ఇదే ఇంటి యజమానికి టాటాబాయ్ చెప్పి వెళ్లిపోయిన ఘరానా మోసగాడు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం దేవులపల్లిలో ప్రధాన సెంటర్ లో ఉన్న సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి టిఫిన్ హోటల్ రన్ చేస్తున్నాడు. ఒక గుర్తు తెలియని వ్యక్తి హోటల్ యజమాని ఉంటున్న హౌస్ అద్దెకు ఇచ్చాడు. ఆదివారం సాయంత్రం సమయంలో హోటల్ రద్దీగా ఉన్న సమయంలో ఇంట్లోకి వెళ్లి అన్ని సర్దుకొని అదే హోటల్ యజమానికి మా వాళ్ళు వస్తున్నారు టిఫిన్ ఉంచండి అంటూ బాయ్ బాయ్ చెప్పి వెళ్లిపోయాడు. కొద్దిసేపటి తర్వాత యజమాని ఇంట్లోకి వెళ్లి చూస్తే షాక్ తిన్నాడు. వెంటనే స్థానికులు లక్కవరం పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేశారు.
ఏం జరిగిందండి అసలు?
మాది పుట్లగట్టడం దగ్గర ఒకటి హౌస్ ఉందండి.
ఆ,
అక్కడ సింగిల్ హౌస్ అండి. అది రెంట్కి ఇచ్చామండి.
ఆ.
రెంట్కి ఇస్తే అతను వాటర్ ట్యాంకులు కాంట్రాక్ట్ చేస్తామండి మాది అన్నాడండి. అంటే ఇక్కడ సింగిల్ రూమ్ ఉందండి, సింగిలే అంటున్నారు కదా, పోనీ చూడండి అన్న. ఇది వద్దండి, మాకు బండి అది పెట్టుకోవడానికి అది కుదురుతుందండి, అక్కడే తీసుకుంటాను అన్నాడు. సర్లే అని అది క్లీన్ చేసి ఇచ్చామండి. అది ఇచ్చిన తర్వాత వచ్చాడు, ఉన్నాడండి. ఇరవై పద్దెనిమిదో తారీఖు వచ్చాడండి, జనవరి పద్దెనిమిది. వచ్చిన తర్వాత ఈ రూమ్ కూడా మాకే కావాలండి, ఇంకా కుర్రోళ్ళు ఉన్నారు వస్తారు అని అన్నాడండి. సర్లే అంటేనే ఇది కూడా క్లీన్ చేసి ఇచ్చామండి. అప్పు చెప్పామండి. మనం ఫస్ట్ తారీఖున ఒక రెండు వేలు అడ్వాన్స్ కొట్టాడండి. ఇది ఇది కూడా మా నిమిత్తం ఉంచేయండి అన్నాడు. సర్లే అయితే అనేసి అన్నామండి. అన్న తర్వాత మొన్న నైట్ వచ్చాడండి. మొన్న నైట్ వచ్చి ఏమండి బెడ్ తీసుకొచ్చేస్తాను, తాళాలు ఏమన్నా రూమ్ తాళాలు అన్నాడు. అప్పుడు షాప్లో హడావిడిగా ఉందండి మాకు. అంటే ఏమండి ఇప్పుడు హడావిడిగా ఉందండి, ఒక గంట అయిన తర్వాత రండి ఎనిమిది ఆ టైంకి, లేదంటే రేపు మార్నింగ్ మేము తాళాలు తీసి ఉంచుతాం, మీరు రేపు మార్నింగ్ అయినా బెడ్ తెచ్చుకుని ఇక్కడ పెట్టుకోండి అని అన్నానండి. అంటే సరే అని వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయి రాత్రి ఏడింటికి వచ్చాడండి. ఏడింటికి వస్తే మేము నిన్న పొద్దుట ఏం చేసాం, మొన్న నైట్ అడిగాడని నిన్న పొద్దున్న తాళాలు తీసి మేము బయట గుడికి వెళ్ళి వచ్చామండి తొమ్మిదింటికి. తొమ్మిదింటికి వచ్చేసిన తర్వాత అప్పుడు వచ్చాడండి. అది గుడికి వెళ్తానన్నారు కదా అని అడిగాడండి. వెళ్ళొచ్చేసామండి అని అన్నాను. అన్న తర్వాత అయిపోయింది, వెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత రాత్రి ఏడింటికి ఏడున్నరకి టిఫిన్ చేశాడండి. ఏడు ఏడు ఆ టైంలో టిఫిన్ చేసేసి బెడ్ వస్తుందండి, కుర్రోళ్ళు వస్తున్నారు అన్నాడు. సర్లేండి అయితే అని అన్నాం. అన్న తర్వాత వచ్చాడండి. లోనికి వచ్చాడు, అటు ఇటు తిరుగుతున్నాడు. మేము అటు సైడ్ ఉన్నామండి, ఇటు సైడ్ కొంచెం అంటే క్లియర్గా మనుషులు గబుక్కున అలికిడి అయితే ఇటే మా మరిది గారు వాళ్ళు పిండిలో రుబ్బుకుంటున్నారండి. అటు ఇటు వెళ్తుంటే మా మరిది గారు చూసి బ్యాగ్ ఏంటండి బ్యాగ్ అని అడిగాడండి. అడిగితేను ఇస్త్రీ బట్టలు తెచ్చుకున్నానండి అని అన్నాడండి. సర్లే అని చెప్పేసి అనుకున్నాం. తర్వాత ఎనిమిది బాబు మళ్ళీ కిందకి దిగి వచ్చి ఏమంటే ఒక ఆరుగురికి టిఫిన్ కట్టను మా కుర్రోళ్ళు వస్తున్నారు అని అన్నాడండి. అంటే సర్లే అని చెప్పేసి అన్నానండి. అన్న తర్వాత ఇంకా ఇంకెళ్ళిపోయాడండి. అంటే వాళ్ళు వస్తున్నారేమో అని మేము అనుకున్నామండి. ఇంకా మళ్ళీ ఫోన్ చేద్దాం అనుకున్నాను. అంటే మరి టిఫిన్ చెప్పారు కదా కట్నా అని అడుగుదాం అనుకుని కూడా సర్లే కావాలితే అన్నీ వస్తాడులే అనే ఉద్దేశంతో నేను ఇంకా అడగలేదండి. పదింటికి షాప్ కట్టేసి లోనికి వచ్చామండి. లోనికి వచ్చేసరికి మా ఇక్కడ పెడతామండి తాళాలు, దాంట్లో పెడతామండి. అది ఏం చేశాడంటే మెయిన్ డోర్ తాళం వేసేసి అటు పక్క నుంచి వచ్చి ఆ లోనకి వెళ్ళిపోయి బెడ్రూమ్ తాళం ఆ తాళం తీసున్నాయండి. తీసుంటే ఈ ఈ డోరు లాక్ వేసి ఉందండి లోన. నేను రాగానే ఈ తాళాలు తీసి డోర్ తీసానండి. రెండు సార్లు తాళం తిప్పితే వచ్చింది. తలుపు లోన ఫ్రీగా వెళ్తలే, ఎప్పుడు ఫ్రీగా వెళ్ళద్దు. అలాగ వెళ్ళకపోయేసరికి మళ్ళీ తాళం వేసేసి సెల్ అక్కడ మా సెల్ నా దగ్గర ఉంటే మా మరిది గారికి ఫోన్ చేసి, కుమార్ ఒకసారి ఇట్లా తాళం ఏంటి రావట్లేదు.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.